చాలా కాలం తర్వాత తెల ఈ సచివాలయంలోకి అంటే సామాన్య ప్రజలు కూడా వచ్చారు. మీరు చూస్తున్నారు కన్నుల పండుగగా ఉంది వాతావరణం అంతా. తెలంగాణ ఇక్కడ సచివాలయంలోనే తెలుగు తల్లి విగ్రహం, ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం నడి గుమ్మం ముందు పెట్టారు. ఎట్లా అనిపిస్తుంది?
మీరు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో అప్పుడు మనకు స్వా స్వాతంత్రం వచ్చిన రోజు ఏ విధంగా అయితే ప్రజలు ఆనందంగా ఉన్నారో అదే వాతావరణం మళ్ళీ కనిపిస్తుంది తెలంగాణ. రాత్రి లాస్ట్ తొమ్మిది నెలల నుంచి చూడండి, ముఖ్యమంత్రి గారు ఏ పథకాలు తీసుకున్నా కానీ ఇప్పుడు ఫ్రీ బస్ అయితేంది, లేకపోతే ఫ్రీ గ్యా మన ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అయితేంది, రెండు వందల యూనిట్లు పవర్ ఫ్రీ అయితేంది, మొన్న రెండు లక్షల రూపాయల రుణమాఫీకి అయితేంది. ఇవాళ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహం పెట్టడం అనేది ఇదో తెలంగాణ రాష్ట్రంలోనే ఇది ఒక పండుగ వాతావరణం. అంటే ఏ విధంగానైతే ఆ రోజు మనకు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వాతంత్రం వచ్చినప్పుడు ప్రజలు ఎంత ఆనందంగా ఉన్నారో ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా అంతే ఆనందంతో ఉన్నారండి.
ఇక్కడ బీఆర్ఎస్ నేతలందరూ కూడాను సత్యమే గెలిచింది, ధర్మం వైపు ఎప్పుడు కూడాను విజయం ఉంటుందని చెప్తా ఉన్నారు. కవిత బెయిల్ విషయంలో ఈ ఈ కమెంట్స్ చేస్తా ఉన్నారు. ఏం చెప్తారు దీనికి?
నేను బీఆర్ఎస్లో ఒకటి చెప్తున్నా, వాళ్ళకి ఏమన్నా సిగ్గుశరం ఉండాలి. కవిత ఏమన్నా దేశం కోసం కొట్లాడి జైలుకు పోయిందా, లేకపోతే తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడి జైలుకు పోయిందా, లేకపోతే ప్రజల కోసం కొట్లాడి జైలుకు పోయిందా? ఏదో దిక్కుమాలిన లిక్కర్ స్కామ్లో ఢిల్లీకి పోతే సత్యం గెలిచింది, జయం గెలిచిందని సిగ్గు లేకుండా మాటలు మాట్లాడి వాళ్ళ పార్టీని తీసుకుపోయి బీజేపీలో కలుస్తానికి వాళ్ళు కాలబేరంతో మొత్తం ఎమ్మెల్యేలు అందరినీ తీసుకుపోయి ఢిల్లీలో పరేడ్ చేస్తే ఆ పరేడ్లో భాగంగానే వాళ్ళకు నిన్న బెయిల్ దొరికింది. ఈడీ సిబిఐ వాళ్ళ చేతిలో ఆడుతున్నది, సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో. వాళ్ళు అబ్జెక్షన్ చేయలేదు కాబట్టి కవితకు బెయిల్ వచ్చింది. వాళ్ళకి ఎట్లా తెలుసా అండి ఇలా బెయిల్ వస్తుంది అని చెప్పి అందరు ఎమ్మెల్యేలు ఎంపీలను తీసుకొని ఢిల్లీకి పోతారా?
ఇక్కడ ముఖ్యంగా ఓవైసీ ఏవైతే కమెంట్ చేస్తున్నాడో, ఏదైనా నా కాలేజ్ జోలికి వస్తే అక్కడ ఉన్న స్టూడెంట్సే చూసుకుంటారని చెప్పి కొన్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు. నిజంగా hydra తన పని తాను చేసుకుపోతుందా, లేదంటే ఓవైసీ లాంటి వ్యక్తులకి కొంతమేర ఎగ్జామ్షన్ ఏమైనా ఇస్తుందా?
సార్, ఇక్కడ ఎగ్జామ్షన్ అనేది ఎవ్వరికి కాదు. నేను ఒక మాట చెప్తున్నా, ఏ పొలిటికల్ పార్టీకి కానీ, ఏ వ్యవస్థకు కానీ, ఏ రాజకీయాలకు కానీ అతీతంగా hydra పనిచేస్తున్నది. మనం చెరువులు, నాలలు, కుంటలు మనము సేవ్ చేసుకోవాలనుకుంటే మనమే స్వచ్ఛందంగా ముందుకొచ్చి మేము చేసిన కట్టడాలన్నీ తప్పని చెప్పేసి వాళ్ళు కూలగొడితే సమాజంలో వాళ్ళు పెద్ద మనుషులుగా ఎప్పటికి కూడా మిగిలిపోతారు. నేను ఒకటే విషయం చెప్తున్నా, మనము దేశంలో జాగాలు లేనట్టు అన్ని తీసుకుపోయి చెరువుల ముందర కడితే రేపు పొద్దున ఆ వ్యర్థాలన్నీ కూడా దాంట్లోకి పోయి అవే నీళ్ళు మనం తాగుతున్నాం. రేపు పొద్దున లేచిన వ్యర్థాలన్నీ కూడా దాని చెరువులకు ఇచ్చి పెడితే అవే మన నీళ్ళు తాగుతున్నాము. ఇవన్నీ కూడా తగదు. ఎందుకంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలంటే ఒక రెండు కట్టడాల కోసము మీరు అడ్డం పడితే సర్కార్కి అది కరెక్ట్ కాదు. ఎవ్వరు అడ్డం పడ్డా, ఎవ్వరు అడ్డం వచ్చినా ఈ hydra అనేది ఆగదు. hydra దాని పని అది చేసుకుంటూ పోతుంది. దానికి ఏదైతే దశ నిర్దేశం ఉన్నదో దానికి ఎవ్వరు కూడా అతీతులు కాదు. వాళ్ళు రాజకీయ నాయకులను కానీ రాజకీయ పార్టీలు కానీ అట్లెందుకు మా పార్టీలో పెద్ద నాయకులు ఆయన పలంరాజు గారు ఉండే, ఆయన బిల్డింగ్నే అది అడ్డం ఉంది కాబట్టి కొట్టేసిండ్రు.
సో అంతకన్నా పెద్దగైతే ఇంకా కాంగ్రెస్ పార్టీకి ఎవరు ఉండరు కదా. కాబట్టి ఎవరైనా కానీ కూడా మీరు పెద్ద మనసు చేసుకొని మీ కట్టడాలు ఏమన్నా ఫుల్ ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్లు ఉంటే మీరు దయచేసి మీ అంతలో మీరే మీరు కూలగొట్టుకోవాలని చెప్పేసి మీరు ఒకరికి ఆదర్శంగా ఉండాలని చెప్పి నేను వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నాను.
ముఖ్యంగా ఇక్కడ త్రిబుల్ వన్ జీవోని ప్రభుత్వం ఈ hydra పరిధిలోకి తీసుకురావాలని కసరత్తు చేస్తుంది. కానీ త్రిబుల్ వన్ జీవో పరిధి అనేది hydra పరిధిలోకి రాదు అని చెప్పేసి మరొక వార్త వినిపిస్తుంది. ఇందులో ఏది నిజం ఉంది అసలు? ఒకవేళ త్రిబుల్ వన్ జీవో కనుక ఇందులోకి రాకపోతే, hydra పరిధి రాకపోతే ఈవెన్ జన్వాడ ఫామ్ హౌస్ కానీ లేదంటే కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులకి సంబంధించిన ఏవైతే విల్లాలు కానీ బిల్డింగ్లు కానీ ఇవన్నీ కూడాను కూలగొట్టే ప్రయత్నం జరగదు అని చెప్తున్నారు. ఎస్పెషల్లీ దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా వ్యతిరేకిస్తున్నారు ఇంటర్నల్గా hydra ని అని చెప్పేసి ఒక ప్రచారం జరుగుతుంది.
సార్, ఎవ్వరు వ్యతిరేకించినా ఎవ్వరు అడ్డం వచ్చినా ముఖ్యమంత్రి గారు ఒక్కటే చెప్పిండ్రు, నేను ఒక్క రోజైనా సరే కుర్చీ మీద కూర్చుంటే రాష్ట్ర ప్రజల కోసం నేను పనిచేస్తాను, రాష్ట్ర అభివృద్ధి కోసం రాష్ట్ర అభివృద్ధి కోసం నేను పనిచేస్తాను, ఏదైనా కానీ కూడా ఎవ్వరు అడ్డం వచ్చినా కానీ రాష్ట్ర ప్రజల కోసం ఏది కరెక్ట్ ఉంటే అదే చేస్తా అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు అన్నారు. కాబట్టి ఈ hydra అనేది ప్రజలందరూ హర్షిస్తున్నారు కాబట్టి ఈ hydra లో వెనక్కి తగ్గే ముచ్చటనే లేదు. ఇంకొకటి, ఎవరైతే ట్రిపుల్ వన్ జియో గురించి మాట్లాడుతున్నారో ఒకసారి ఆ జియోని మొత్తం వాళ్ళకి సులీక్షంగా చదువుకోవాలని చెప్పి నేను వాళ్ళకి చెప్తున్నాను. ఎందుకంటే ట్రిపుల్ వన్ జియో అనేది క్యాచ్మెంట్ ఏరియాలలో ఈ కట్టడాలు ఉండొద్దని చెప్పేసి ఆ రోజు ట్రిపుల్ వన్ జియో పెట్టిండ్రు. కాబట్టి నేను ముఖ్యమంత్రి గారు చెప్తున్నాను, యథావిధిగా ట్రిపుల్ వన్ జియోని అట్లనే ఉండనివ్వాలి. అక్కడ ఎన్జిటి గైడ్ లైన్స్ ప్రకారం ఏవైతే కట్టడాలు ఉన్నాయో అవన్నీ కూడా కూలగొట్టాలి అని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారు నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అండ్ ఫైనల్లీ ఫైనల్లీ వేముల వీరేశం లాంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, పక్క జిల్లాల ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ కూడాను ఈ hydra ని మా జిల్లాలో కూడా తీసుకురండి అని చెప్పేసి ఇప్పటికే సీఎం గారికి లేఖ రాయడం జరిగింది. నిజంగానే ఈ hydra అనేది రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తుందా, కేవలం గ్రేటర్ హైదరాబాదేనా?
డెఫినెట్గా విస్తరిస్తుందండి. ఎందుకంటే ఎమ్మెల్యేలు అందరి మీద పోయి ప్రజలందరూ పోయి నువ్వు ముఖ్యమంత్రి దగ్గర పోయి హైడ్రాస్ ఉంటే మన జిల్లా కూడా తీసుకురా, మన నియోజకవర్గానికి తీసుకురావాల్సిందే అని చెప్పేసి ప్రజల నుంచి శాసనసభ్యులకు ఒత్తిడి ఉంది.
ఓకే,
అన్ని చెరువులు, కుంటలు, వాగులు అన్నింటినీ కూడా మనం కాపాడాల్సిందే. నువ్వో ముఖ్యమంత్రి దగ్గరికి ముఖ్యమంత్రి దగ్గర తీసుకొచ్చి hydra లాంటిది తీసుకొచ్చి మన ఊర్లలో పెట్టాల్సిందే అని చెప్పి ఎమ్మెల్యేలు అంటున్నారు. ఈ రోజు గిట దానికి అడ్డం పడితే ప్రజలే మరలబడేటట్టు ఉన్నారు. సో ప్రజలకు ముఖ్యమంత్రి గారికి ప్రజల ఆదరణ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నది. దాని ninety nine point nine nine percent కూడా కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఆదరణ ముఖ్యమంత్రి గారికి ఉన్నది. డెఫినెట్గా hydra లో ముఖ్యమంత్రికి మంచి పేరు వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంలో కూడా ఈ hydra ని అతి త్వరలో నిర్మించి ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉన్న చెరువులు, కుంటలు, వాగులు అన్నింటిని కూడా కాపాడాలని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారు నేను కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఒక చిన్న క్లారిటీ ఒక చిన్న క్లారిటీ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తుంది ఏంటంటే, ఇప్పటికే మధ్యతరగతి వాళ్ళు కొంతమంది బిల్డింగ్లు కోల్పోయారు ఏదైతే hydra పరిధిలోకి, కొంతమంది కన్స్ట్రక్షన్ కట్టిని కూడా కూలగొట్టారు. కానీ ఇప్పుడు బడాబాబులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, గత మాజీ మంత్రులు అంటే ఓకే, బట్ మధ్యతరగతి ప్రజలకి ఏమి ఇస్తారు? వాళ్ళ వాళ్ళకి నష్టపరిహారం ఏమైనా ఉంటుందా ఈ hydra లో కోల్పోయిన వాళ్ళకి?
సార్, నేను ఒక విషయం చెప్తున్నాను.
దీంట్లో ఎవరైనా కానీ కూడా నష్టపోయిన వాళ్ళు వాళ్ళ స్వయం కృపాపరాధం.
ఓకే
ఎందుకంటే ఎఫ్టీఎల్లో కట్టడం అనేది పెద్ద తప్పు. ఆ ఎఫ్టీఎల్లో వాళ్ళు కట్టిన తర్వాత దానికి ఫస్ట్ పరిహారం ఇవ్వని అంటే ప్రభుత్వం ఏడికెళ్ళిస్తుందో నాకే తెలియదు. కానీ నేను ఒకటి చెప్తున్నా, ఎవరైతే కట్టుకున్నారో వాళ్ళు సమాజం కోసము, దేశం కోసము వాళ్ళు పాటుపడాలనుకుంటే వాళ్ళు డెఫినెట్గా వాలంటరీగా వచ్చి వాళ్ళ ఇల్లులు వాళ్ళే గులగొట్టుకొని ప్రభుత్వం పక్కన నిలబడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా.
అన్న, ఏంటి hydra పరిధిని దాటి అసలు hydra కి చట్టబద్ధత లేదు అని చెప్తా ఉన్నారు.
వీళ్ళకు అకల్ లేదు, బుద్ధి లేదు. రెండు వేల పదిలో G O number one fifty nine అది ఏం చెప్పింది అని అంటే తెలంగాణలో హైకోర్టు హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ ఫైల్ అయింది. అప్పుడు రిట్ పిటిషన్ ఫైల్ అయినప్పుడు నైన్ ఎయిట్ సిక్స్ త్రీ అనుకుంటా, two thousand six two thousand seven దాని ప్రకారము ఒక రిట్ పిటిషన్ ఫైల్ అయింది. ఆ రిట్ పిటిషన్లో హైకోర్టు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. దాంట్లో మెంబర్స్ని కానీ ఒక కమిటీని మొత్తం వేసిండ్రు. వేసి వీళ్ళందరూ కూడా సమగ్రంగా ఒక కోఆర్డినేషన్ తోటి హైదరాబాద్ ఉన్న చెరువులు, కుంటలు, వాగులను కాపాడాలని చెప్పేసి ఆ రోజు హైకోర్టు జడ్జిమెంట్ కూడా ఇచ్చింది. ఇచ్చిన తర్వాత పది సంవత్సరాల నుంచి గాడిదలు వండుకున్నాడు పండుకున్న గత పది సంవత్సరాల నుంచి సర్కారు. తర్వాత రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ హైదరాబాద్ ఎందుకు కొట్టుకపోతుందని చెప్పి రివ్యూలు మీటింగ్లు పెట్టి కమాండ్ కంట్రోల్ నుంచి రా హైదరాబాద్కి ఏమవుతుంది అనేది ఒక వారం రోజులు రెగ్యులర్గా కమాండ్ కంట్రోల్లో కూర్చొని వర్షాలు పడుతుంటే ఎక్కడెక్కడ వాటర్ లాగింగ్ వస్తున్నాయో ఆ వాటర్ లాగింగ్ ఏరియాస్ అన్నీ చూసి నూట నలభై ఒక్క వాటర్ లాగింగ్ ఏరియాస్ని ఐడెంటిఫై చేసిండ్రు. అక్కడ డిఆర్ఎఫ్, మున్సిపల్, మళ్ళీ పోలీస్ సిబ్బంది అందరు కూడా రెవెన్యూలు అందరు కలిసి అక్కడ వాటర్ లాగింగ్ కాకుండా వాటర్ని డ్రైన్ అవుట్ చేయమన్నారు. ఎందుకంటే మన పెద్ద వర్షాలు రాగానే మనం చూస్తుంటే వాగులో కొట్టుకపోయిండు, లేకపోతే నాలాలో కొట్టుకపోయిండు అని చూస్తుంటే అప్పుడు ప్రజలందరూ కూడా మళ్ళీ ప్రభుత్వాన్ని విమర్శిస్తుండే. సో రేవంత్ రెడ్డి గారు ఉండి ఏం చేసిండంటే ఇవి ఎందుకు వస్తున్నాయంటే నీళ్ళు నిండుతలేవు, చెరువులు గిరువులకు అన్నింటిలో వీళ్ళు కట్టుకున్నారు కాబట్టి ఆ నీళ్ళు పోయి దానిలో కలుస్తలేవు. కాబట్టి దాంతో ఉద్దేశంలో చెరువులన్నింటినీ కాపాడాలనే ఉద్దేశంతో ఒక hydra అనేది ఒకటి పెట్టి దానికి ఒక నిబద్ధత గల ఆఫీసర్ని పెట్టేసి అలా డెమాలిషన్లు చేయిస్తుంటే రాష్ట్ర ప్రజలందరూ హర్షిస్తుంటే ఆ దాంట్లో కొట్టుకపోయిన వాళ్ళు నలుగురు ఐదుగురు మంది నా ఫామ్ హౌజులు కొట్టుకపోయినాను, నా ఇల్లు కొట్టుకపోయినాను, నా సంస్థలు కొట్టుకపోయినా ఏడుస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రజలందరూ పోయి ఒక సర్వే చేయించండి. hydra అనేది ఇవాళ ఎంత వైబ్రెంట్గా ఉందంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు. వాళ్ళ వాళ్ళ జిల్లాలో కూడా ఈ చెరువులు, కుంటలు, నాలాలను కూడా ఏర్పాటు చేయాలని చెప్పి వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు. కాబట్టి ఈ మీరు ఒక్కసారి మేము చెప్పడం కాదు, మీరు ఎవ్వరి దగ్గర పోయి మీకు మైకు పెట్టినా వాళ్ళు ఒకటే చెప్తారు, hydra ని మేము స్వాగతిస్తున్నాం, ముఖ్యమంత్రి గారు కృతజ్ఞతలు. ఎమ్మెల్యేల మీద ఒత్తిడి వస్తుందంటే ఎమ్మెల్యేలు అందరూ వచ్చేసి లెటర్లు ఇస్తున్నారు ఇక్కడ, అయ్యా నీ దండం పెడతా, నా కాన్స్టిట్యున్సీలో వచ్చి నాకు లెటర్లు పెడుతున్నారు కూలగొట్టమని చెప్పేసి. సో మీరు దయచేసి మా దగ్గర కూడా hydra లాంటి సంస్థను పెట్టమని చెప్పేసి అందరు విజ్ఞప్తి చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ hydra ని హర్షించినందుకు వాళ్ళకి అందరు కూడా చేతులు జోడించి దండం పెడతారు.